హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
రాకేష్ గారు నాకు వ్యక్తిగతంగా తక్కువ పరిచయము, సోషల్ మీడియాలో ఎక్కువ పరిచయము. వారికి జ్ఞాపకం ఉందో లేదో, గత one and half year back ఒకసారి ఆయన చంద్రబాబు నాయుడు పక్కనే నిలబడి ఒక ఫోటో పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి పక్కన నేను ఫోటో తీసుకున్నాను, ఆయన నా మీద చేసి భుజం మీద చేసి ఇది చేశాడని ఒక ఫోటో పెట్టారు. నేను with in the five minutes ఆయన ఒక మెసేజ్ పెట్టాను, అలా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మన వాళ్ళని గుర్తించేది, అధికారంలో వచ్చినాక మనల్ని మర్చిపోతారని ఆయన మెసేజ్ పెట్టాడు. ఆయన చెప్పాడు ఆ రోజు, అన్నా చంద్రబాబు నాయుడు గారు లేదు, నాకు వ్యక్తిగతంగా కానీ లోకేష్ గారి చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా పరిచయము, అలాంటి మర్చిపోయే సమస్య ఉండదు. నేను ఉన్నత పదవి అధికారం వస్తేనే ఉన్నత పదవిలో ఉంటానని ఆ రోజు చెప్పినాడు. దాదాపు one and half year back ఆయన ప్రిడిక్ట్ చేశారు, అది సాధించారు. వారికి మన చప్పట్ల మధ్యన హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ఆర్యవైశ్య సమస్యలు అంటే ఆర్థికపరమైన సమస్యల కన్నా కూడా విధాన వ్యాపార పరంగా కానీ లేదా ఇతరత్ర సమస్యలే ఎక్కువ ఉంటాయి. అలాంటి సమస్యలు మీ దృష్టికి ఎప్పుడు వచ్చినా కూడా మీరు మీ యొక్క బాధ్యతను పలుకుబడిని ఉపయోగించి ఆ యొక్క సమస్యలన్నీ తీర్చి ఆర్యవైశ్యులందరికీ, ముఖ్యంగా నేను గుంతకల్ తరఫున రిప్రజెంట్ కాబట్టి మా గుంతకల్ వాసులకి ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఫస్ట్ రా రాకేష్ అంటాము, మీరు అవన్నింటినీ తీర్చి మాకు సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ముఖ్య అతిథి నాగేంద్ర గారు, మన దాదాపు గుంతకల్లోనే వారు పదహైదు ఇరవై సంవత్సరాలు గుంతకల్లోనే ఉన్నట్టున్నారు. నాకన్నా కూడా మీ అందరికీ బాగా పరిచయస్తులు. వారు కూడా తెలుగుదేశం పార్టీకి అనేక సంవత్సరాలుగా సేవ చేస్తూ ఆ యొక్క సేవ గుర్తింపుగా ఈరోజు ఈ యొక్క పదవిని పొందడం చాలా అదృష్టంగా భావిస్తూ వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా చిన్న చిన్న పల్లెటూళ్ళలో బొమ్మనహల్ కానీ హీరేహల్ కానీ అలాంటి దగ్గర కూడా మన ఆర్యవైశ్యుల యొక్క సమస్యల్ని కానీ ఆ యొక్క వీటిని కానీ ప్రభుత్వ దృష్టికి ప్రజల యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా, ముఖ్యంగా పల్లెల్లో మన వయసు పూర్తి తక్కువైనారు అయినా కూడా మన పల్లెల్లో కూడా ముందు నుంచి ఉన్నటువంటి శ్రీ వెంకటేశప్ప గారు, అంటే రాజు గారు అంటారు వారు, వారు కూడా ఈ యొక్క ఉన్నత పదవిని మన జిల్లా తరఫున ఒక డైరెక్టర్ గా ఈ యొక్క వైశ్య కార్పొరేషన్ లో పొందడం చాలా అదృష్టంగా భావిస్తూ వారికి కూడా అభినందిస్తూ, ఈ యొక్క మంచి కార్యక్రమంలో పిలిచిన వెంటనే చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వచ్ఛందంగా గుర్తించి ఈ యొక్క ప్రభుత్వ పదవుల్లో వారిని నామినేట్ చేసిన శుభ సందర్భంలో వారందరికీ సన్మానం చేయాలా, అది కూడా మొదటి సన్మానం గుంతకల్ ఆర్యవైశ్య సంఘం వారికే ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. పిలిచిన వెంటనే వారు కూడా అంగీకరించడము, మొన్ననే వారి ప్రమాణ స్వీకారము చాలా అలసిపోయింటారు. అయినా కూడా ఆ యొక్క అలుపును కూడా లెక్క చేయకోకుండా వారందరూ చేసినందుకు మనందరి తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా మనమందరము గర్వించాలంటే పెద్ద ఆయన ముందు ఆయన గురించి చెప్తాను. లోకేష్ గారు ఎవరికి ఏమి స్పీచ్ లేకుండా అంతా ఆయన పని వ్యక్తి చెప్పేశారు. అయినా తప్పదు కాబట్టి సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు మనందరికీ బాగా పరిచయము. నాకు ఇంకా ఎక్కువ పరిచయం, ఎందుకంటే నేను కర్నూలు అల్లుడు కాబట్టి ఎప్పుడు పోయినా ఆయన పేరు వినేవాడిని. ఇలా ఉన్నారు. ముఖ్యంగా ఒక పదవి పొందాలంటేనే చాలా అదృష్టం ఉండాలా. ఆ యొక్క పదవిని దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఆ యొక్క ఫ్యాక్షన్ అంతమంది కులాలను తట్టుకొని, ఆ యొక్క ఫ్యాక్షనిస్టులు తట్టుకొని జిల్లా అధ్యక్షుడిగా ఇంతవరకు కంటిన్యూ అయినారంటే అది సోమిశెట్టి వెంకటేశ్వర గారికే దక్కుతుంది. ఆయన సోమిశెట్టి వెంకటేశ్వరులు కాదు, నాకు తెలిసి సౌమ్యంగా ఉండే శెట్టి అనే ఉద్దేశంతో ఇచ్చింటారు. కానీ ఆయనలో కూడా ప్రతి ఒక్కరు కూడా మనకి ఏదైనా సమస్య వస్తే ఆ దాన్ని కొట్లాడి మనందరి ఆర్యవైశ్యుల సమస్యలన్నింటినీ కూడా జిల్లా వ్యాప్తంగా కాదు, రాయలసీమ వ్యాప్తంగా మనకు కూడా ఏదైనా ఫలానా సమస్య ఉందంటే వ్యక్తిగతంగా మనందరికీ సహాయ సహకారాలు అందించి వారి యొక్క పేరు చిరస్థాయిగా నిలబెట్టుకున్నందుకు వారిని అభినందిస్తూ, రాబోయే కాలంలో కూడా ఆర్యవైశ్యులకు ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా వారు ముందుండి మనందరినీ నడిపించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.